ఆర్టీసీ బస్సు లారీ ఢీ, పలువురికి గాయాలు. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించిందనమాట. తెలంగాణలో ఇప్పుడు మనకి సో బస్సు లారీ ఢీ కొట్టుకుని ప్రమాదం అయితే జరిగిందనమాట. సిద్దిపేట జిల్లా బెజ్జంకి వద్ద హైదరాబాద్ నుండి కరీంనగర్కు వెళ్లే రహదారిలో లారీ బస్సు ఢీ కొట్టుకున్నాయి. దీంతో ఆర్టీసీ బస్సు పొలాల్లోకి వెళ్ళింది. ఈ ప్రమాదంలో బస్సులో ఉన్న డ్రైవరు, ప్రయాణికులకు గాయాలు పాలయ్యాయి అనమాట. బస్సు ప్రమాదంలో గాయపడ్డ డ్రైవర్తో పాటు ప్రయాణికులను దవాఖానకు తరలించారు. ప్రయాణికులు త్రుటిలో పెను ప్రమాదం నుంచి అయితే బయటపడ్డారన్నమాట. ఈ ప్రమాదానికి సంబంధించిన వివరాలు ఇంకా తెలియరావాల్సి అయితే ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఘోర ప్రమాదం అయితే సంభవించింది. సో లేటెస్ట్ అప్డేట్ అనమాట ఇది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీకు తెలంగాణకు సంబంధించి ఇటువంటి అతి ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వెంట వెంటనే వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. నేను ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఇస్తూ ఉంటాను.